హైవేలో బస్సులు బోల్తా పడాలట, ముస్తాబు అవ్వాలి. ఇలా ముస్తాబు అవుతారటే.
సరేలేమ్మా. నేనెందుకని నువ్వే తయారవ్వమ్మా.
ఆ నేను తయారైతే ఇంకేముంది, ప్రొక్లైన్తో గుంటలు తీసినట్టే ఇంకేముంది. ఇలా ముస్తాబు అవుతారటే తక్కువ తడుక్కు మనుచు తక్కువ తడుక్కు మనుచు తారవలయు.
ఆహా
ఆ అమ్మాయి భోగంది ఎప్పుడు పడితే అప్పుడు బయట కనపడకూడదే.
అమ్మా.
మింట చుక్కలు వస్తేనే ఈ చక్కని చుక్క బయటికి రావాలి.
అలాగా.
తక్కువ తడుక్కు మనుచు తారవలయు
ఆహా
నగుచు.
నవ్వచ్చు
భోగందానికి పెట్టుబడి అమ్మా, భోగందానికి పెట్టుబడి నవ్వేనే అమ్మాయి.
అమ్మా. ఎలా నవ్వాలి?
కిసుక్కుమని నవ్వితే ఎట్లా ఉండాలి? ఒక నవ్వు నవ్వు నవ్వవే నవమల్లిక.
నవ్వనమ్మా. సరే అమ్మా, నవ్వుతానే.
నవ్వు. ఏమి ఏ భూతమాంత్రికుడితో నా కాపురం చేస్తే పుట్టినట్టున్నావు నువ్వు.
అమ్మా నువ్వే కదా నవ్వమన్నావు కదా.
అట్టా నవ్వుతారంటే ఇదేమి నవ్వే? భోగందా నవ్వంటే అట్టుండాలి.
ఎట్లా ఉండాలండి
ఒక్కసారి భోగంది నవ్వితే
నవ్వితే?
ఐదు ఎకరాల మల్లెపూ తోట అటు ఇటు ఊగినట్టుండాలి.
ఆహా ఎలాగమ్మా?
నవ్వి నవ్వనట్టుగా నవ్వాలి, గుండెల్లో ముళ్ళు గుచ్చుకున్నట్టుగా
అరే
నగుచు వాల్చూపులెడదను నాటవలయు.
నవ్వచ్చు. అదేలాగమ్మా?
దగ్గి ఒక దగ్గు దగ్గవే.
దగ్గర అమ్మా.
ఆ దగ్గమ్మ.
అమ్మా ఇప్పుడు మాత్రం నన్నేమనకూడదు.
నేను అసలు ఏమన్నా దగ్గమ్మ దగ్గు.
సరేనమ్మా సరే.
సర్లే, మీద శాలువా వేసుకుని కుక్కని పక్కన పెట్టుకుని మందు బాటిల్ పెట్టుకోవటమే. అదేమి దగ్గుడే?
ఎలా దగ్గాలండి?
దగ్గి దగ్గనట్టుగా దగ్గాలి.
ఎలాగమ్మా?
ఒక్క దగ్గు దగ్గితే గుండె జల్లు మన
అమ్మా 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 ఎలాగో చెప్పవా?
వీధి వాకిట్లో పోయేవాడు వచ్చి పడక గదిలో పడాలట, దగ్గాలి.
ఎలాగో చెప్పమ్మా.
ఆర్టీసీ కండక్టర్ బస్సు వదిలిపెట్టి బయటికి రావాలట, దగ్గాలి. దగ్గి సకిలించి వెనకకు దగ్గవలయు.
విటులను ఆకర్షించు కిటుకులివి. ఈ రకంగా తయారైతే గాని నాలుగు రూపాయలు రాలవే అమ్మాయి. ఆ సరేగాని అమ్మా, ఇలాంటి దుస్తులు కట్టుకుంటే ఏం లాభమే? ఇక్కడ ఎరుపు ఏమిటి, అక్కడ నలుపు ఏమిటి? కింద నుంచి పైదాకా ఎర్రటి దుస్తులు వేసుకోవాలి అమ్మాయి.
ఏ ఆయన ఎప్పుడు చూసినా ఎరుపు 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 అంటావు, అసలు ఎరుపులో ఏముంది?
ఉన్న మరుపంతా ఎరుపులోనే ఉందమ్మా. ఎర్రటి రంగు చూస్తే పెద్ద పెద్ద రైళ్లు బస్సులే ఆగిపోతాయి ముండాకొడుకులు లెక్కే. చక్కగా ఎర్రటి చీర కట్టుకుని, కొప్పున పూలు పెట్టుకుని, మునిమాపు వేళ వీధి వాకిట్లో నిలబడి, ఒక కాలు వీధి గుమ్మంలో బయటకు పెట్టి, ఒక కాలు లోపలికి పెట్టి, నడుమి చెయ్యేసి, వస్తావు పోతావు నా కోసం, వచ్చి కూర్చున్నది నీ కోసం, వస్తావు పోతావు నా కోసం, వచ్చి కూర్చున్నది నీ కోసం, సగం చచ్చాను నీ కోసం, సగం చచ్చాను నీ కోసం, శాంతం చస్తావు నా కోసం, శాంతం చస్తావు నా కోసం, వస్తావు పోతావు నా కోసం, వచ్చి కూర్చున్నది నీ కోసం. చేపలు పట్టేవాడు ఏం చేస్తాడమ్మా?
ఏం చేస్తాడే?
గాలం వేస్తాడు. గాలానికి ఏం పెడతాడు? ఎర పెడతాడు. ఆ ఎరని చూసిన చేప పాపం ఆ ఎర కోసం పైకి కిందకి పైకి కిందకి వచ్చిపోతూ ఉంటుంది. అప్పుడు ఆ ఎర అంటుంది చేపతో, ఓ చేప చేప వస్తావు పోతావు నా కోసం, కానీ వచ్చి కూర్చున్నాడు గాలం పట్టుకుని నీ కోసం, సగం చచ్చానే నీ కోసం, నా కోసం వస్తే శాంతం చస్తావే చేప. అమ్మాయి
అమ్మా
నువ్వు ఎర, వచ్చే ముండా కొడుకు చేప, నేను గాలం. అవునే, ఈ పాట పాడుతూ వీధి వాకిట్లో నిలబడు.
పోమ్మా.
అర్థమైన ముండా కొడుకు అటే పోతాడు, వ్యర్థమైన ముండా కొడుకు కొంపలోకి వస్తాడు. అర్థమైందమ్మా? మా మా శెట్టి గారు వచ్చినప్పుడు నీకు తెలియజేస్తా. చక్కగా ముస్తా ఏ మాటల్లో పడి మర్చిపోయాయి. చిత్ర ఏమైందే? ప్రొద్దుననంగా పంపించా.
అదిగోమ్మా వస్తూనే ఉంది.
ఏమైనా
నీకు ఎన్నిసార్లు చెప్పాను నన్ను బజారు పంపొద్దని?
ఏమైందమ్మా?
నువ్వు నన్ను బజారు పంపించావా? ఈ ఊరు కుర్రాళ్ళందరూ నన్ను చూసి నేను చెప్పను పో.
చెప్పమ్మా, ఏమన్నారు?
అమ్మా, ఈ ఊరి కుర్రాళ్ళందరూ నన్ను చూసి చిత్ర అమ్మని చేస్తుంది, చిత్ర అమ్మని చేస్తుంది అల్లరి పెడుతున్నారే.
చిత్ర అమ్మేం చేస్తుందని అడిగారా?
అవునమ్మా,
చక్కని చుక్కవు నువ్వు కనపడ్డావు, చక్కదనాల అక్క ఇంట్లో ఉంది, రెండు వదిలి ముస అదే లేవాడు నాన్నలు అడుగుంటారు, అందుకోసం అడుగుంటారు.
అవును అవునమ్మోయ్, వాళ్ళ నాన్న కూడా నిన్నే అడిగారే.
ఆ అడుగుతారమ్మా. అమ్మా
అమ్మా, నేను అలా వెళ్ళాను వీధిలోకి, అందరూ నన్ను చూసి చిత్రామ్మే నాన్నెవరు, చిత్రామ్మే నాన్నెవరు ఊరికి అల్లరి పెడుతున్నారమ్మా. అమ్మా అమ్మా, మా అమ్మ కదూ, మా నాన్న పేరు చెప్పవా?
సమాధానాన్ని లేని ప్రశ్నలు అడిగితే సమాధానం ఎక్కడి నుంచి చెప్పను?
ఏమ్మా
ఎన్ని చేతులు వేస్తే పైకి వచ్చావే, నీది సంకీర్ణ ప్రభుత్వం అమ్మా, నీది సంకీర్ణ ప్రభుత్వమే తల్లి.
అవునా?
ఆ అమ్మాయి వీధి వాకిట్లో నిలబడ్డావా?
అమ్మా
ఎవరన్నా కనపడ్డారంటే?
కనిపించారమ్మా.
ఎవరే
ఇంతకు ముందు నేను వాకిట్లో ఉంటే ఎవరో సుబ్బారావు గారంటమ్మా.
వచ్చారా అమ్మా?
అమ్మా రాలేదే, నన్ను చూసి చిత్ర ఇటు రా అన్నారు. ఏంటా అని వెళ్ళానా, కింది నుంచి పైకి, పై నుంచి కిందికి ఎగదిగా ఎగదిగా చూసారే.
చూశాడా? ఏమన్నా చెయ్యి చేసుకున్నాడా తొందరపాటు వాడు?
అమ్మా నన్ను ఏం చేయలేదే, లోపలికి వచ్చాక నిన్నే చేస్తారంట.
వాడి వల్ల ఏమవుతుంది లోపలికి వచ్చి నాకు. అమ్మా చింతామణి రా, పట్టవలసిన చేప పైకి తేలిందే.
ఏమిటి
సుబ్బారావు అటు ఇటు మన కొంప చుట్టూ తిరుగుతున్నాడు.
అమ్మా,
ఏమిటి
ఈ పాడు వృత్తి నేను చేయలేనమ్మా.
ఈ పాడు వృత్తి ఏమిటమ్మా? ఈ పాడు వృత్తి అంటుండేమిటి అమ్మాయి? పెళ్ళాలు పక్కల్లోకి రానికపోతే ఈ ముండా కొడుకులు ఊరు మీద పడి ఊరిని ఎక్కడ నాశనం చేస్తారో అని మనకింత వెలగట్టి వెలయాళ్ళు అని మన మొహాన రాశారమ్మా. మనమే లేకపోతే ఈ ఊళ్ళో ఎన్ని కాపురాలు నాశనం అయిపోయేవి, ఎన్ని కాపురాలు నాశనం అయిపోయేవి.
లేదమ్మా.
అమ్మా
అమ్మా, నా తనువు మనసు ఏనాడు కృష్ణ భగవానుడికి అంకితం చేసుకున్నాను.
తనువు మనవు కృష్ణ పరమాత్మకి అంకితం చేసుకున్నావా?
అవునమ్మా.
చేసుకో అమ్మా, నేను మాత్రం కాదంటానమ్మా. నీ మనసంతా కృష్ణ పరమాత్మ అందు లయం చెయ్యి. ఈ శరీరం ఒక్కటి నాకు అప్పచెప్పు, అసలు ఆయన చూసుకుంటాడు, మిగిలింది నేను చూసుకుంటాను.
అమ్మా
సిగ్గు లేకపోతే సరే. రంగా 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 అంటే సొమ్ము రాలుతాయితే ఇదేమి లోకం అండి? బ్రాహ్మడికి భక్తి భోగం దానికి, బ్రాహ్మడికి నత్తి భోగం దానికి భక్తి. రాజకీయ నాయకుడికి ఒకే పార్టీ మీద అనురక్తి ఉంటే వ్యాపారం ఎలా సాగుతుంది? వ్యాపారము
అమ్మా, నువ్వెన్ని చెప్పినా సరే నేను మాత్రం ఈ పాడు వృత్తి చెయ్యను, చెయ్యను, చెయ్యలేనే అమ్మా, చెయ్యలేనే.
పిచ్చిదానిలాగున్నావే అమ్మా. శ్రీకృష్ణ భక్తులకి మనకు తేడా ఏముంది అసలు? కృష్ణ భక్తులకి మనకు తేడా లేదు. శ్రీకృష్ణ భక్తులు నామాలు పెట్టుకుంటారు, మనం ఊళ్ళో వాళ్ళకి నామాలు పెడతాం. శ్రీకృష్ణ భక్తులు కాళ్ళకి గజ్జెలు కట్టుకుంటారు, మనము నాట్యం ఆడేటప్పుడు కాళ్ళకి గజ్జెలు కట్టుకుంటాం. శ్రీకృష్ణ భక్తులు ఒంటికి చందనాలు పూసుకుంటారు, మనము ఒంటికి చందనం పూసుకుంటాం. కృష్ణ భక్తులు కాళ్ళకి గజ్జెలు కట్టుకుంటారు, మనము కాళ్ళకి గజ్జెలు కట్టుకుంటాం. శ్రీకృష్ణ భక్తుల చేతుల్లో చిరతలు ఉంటాయి, మన చేతుల్లో తాళాలు ఉంటాయి. కాకపోతే తేడా ఒక్కటి ఉందమ్మాయి. కృష్ణ భక్తులదేమో భక్తి, మనదేమో రక్తి. అదే తేడా.
అమ్మా, నువ్వెన్నైనా చెప్పు, నేను మాత్రం చేయలేనమ్మా, నన్ను విడిచిపెట్టమ్మా.
అమ్మా చిత్ర,
అమ్మా
పగలనుగా రాత్రులుగా కాళ్ళు ఆడిచ్చి కాళ్ళు ఆడిచ్చి నాట్యం ఆడి కొంపని ఇక్కడ దాకా తీసుకొచ్చాను.
అవునమ్మా.
ఈ ఇంట్లో నా మాటకి విలువ లేకుండా పోయింది అమ్మా. ఇంకా నేనెవరి కోసం బతకాలి? నేను సస్తానేమో, సస్తానమ్మా.